నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే కూడిన అయ్యగారికి, సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. స్థానిక సేవకుడి కుటుంబానికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనం చదువుకుందాము. సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయము ప్రారంభం నుంచి నేను చదువుతాను. బైబిల్ ఉన్నారు చూడండి. సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయము ప్రారంభం నుంచి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరికెను. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు గలవాడు, కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారండి? అందరు బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రం, ఘనత, మహిమ దేవాది దేవునికి. నిజంగా దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి ప్రభువారు మరి గృహప్రవేశాన్ని చక్కగా జరిపిస్తున్నారు. మరి అందరి బట్టి దేవునికి స్తోత్రం. మరి ఆదమ్మ గారు ఆయన భార్య బిడ్డలను దేవుడు ప్రేమించి వారి కొరకు మరి మంచి గృహాన్ని ఇచ్చారు. అందరి బట్టి దేవుని నామానికి స్తోత్రములు. మరి గృహానికి కావాల్సిన ధన సాయం కానీ, మరి సమస్త ఏర్పాట్లు కానీ దేవాది దేవుడు సిద్ధపరిచి మరి చక్కగా వారికి మరి మంచి వాతావరణం ఇచ్చి బిడ్డలందరినీ సిద్ధపరిచి మరి గృహప్రవేశాన్ని కూడా ఘనంగా జరిపిస్తున్నారు. దేవుని స్తోత్రం. మరి ఇంకా ఈ గృహాన్ని ఇంకా దేవుడు దీవించాలని, గృహానికి ఏమైనా అప్పు చేస్తుంటే అప్పు కూడా ప్రభు వారు సకాలంలో తీర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరి గృహంలో మరి సమృద్ధి ఆశీర్వాదాలు, శాంతి సమాధానం కూడా దేవాది దేవుడు సమృద్ధిగా దయచేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడింది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరికెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూసినట్లయితే రూతు గారు అంటే ఆదము గారు భార్య గారు అనమాట. మరి చాలా మంచి పేరు. మరి చక్కగా బైబిల్ గ్రంథంలో రూతు గారు ఏ రీతిగా తన జీవితాన్ని, భ్రష్టమైన జీవితాన్ని మధురముగా మార్చుకుందో. నిజంగా బైబిల్ గ్రంథంలో రూతు, మోయాబీలు అమోనీలు అంటే చాలా మరి శపితమైన కుటుంబాలు, భ్రష్టమైన కుటుంబాలు, వంశం కదా. అటువంటి వంశంలో నుంచి రూతు గారిని మరి దేవుడు ప్రత్యేకపరిచి మన ఆ శ్రమలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో వచ్చినా సరే ఆమె బహుబలముగా నిలబడుడు ద్వారా దేవాది దేవుడు భ్రష్టమైన వంశంలో ఉన్న ఆమెని యేసు ప్రభువారు వంశావళిలో చేర్చబడింది రూతు గారు కుటుంబం. చప్పట్లు కొట్టండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you. చాలా గొప్ప విషయం కదా. మరి అలాగే ఇక్కడున్న రూతు గారు కూడా నిజంగా కుమార్తెని చిన్న వయసు అయినా చాలా మెచ్చుకోవచ్చు. చాలా చాలా ఏ సపోర్టు, భర్త గారు ఉన్నారు కానీ ఏ సపోర్టు లేదు, ఏ సహకారం, ఏ అండదండ లేకపోయినా దేవుడు ఎవరో ఒకరు సిద్ధపరుస్తారండి. అండకని ఎవరో ఒకరు సిద్ధపరుస్తారు. మరి నిజంగా వారి తల్లిగారిని దేవుడు సిద్ధపరిచారు అండగా. చాలా సంతోషం. నేను ఆమెకు కూడా చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను, వారి తల్లిగారికి కూడా. నిజంగా చూసినట్లయితే మరి కుమార్తె పరిస్థితిని అర్థం చేసుకుని తెలుసుకుని మరి చక్కగా మంచి ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. దేవుడు ఆమె కుటుంబాన్ని కూడా, వారి తల్లిగారి కుటుంబాన్ని కూడా దేవాది దేవుడు దీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక దేవుని బిడ్డకి హెల్ప్ఫుల్గా ఉండి హెల్ప్ చేస్తే ఆ కుటుంబాన్ని దేవుడు ఏమాత్రం అన్యాయం చేయడండి, ఏమాత్రం చేవిడిచిపెట్టడు. వారి కుటుంబం కూడా బాగుంటుంది, చాలా దేవుడు దీవిస్తాడని నేను ఆశపడుతున్నాను. మరి రూతు గారు కూడా చక్కగా ఇక్కడ బైబిల్ గ్రంథంలో వాక్యం అదే వ్రాయబడింది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుక్కుంటుంది. మరి వారి తల్లిగారు అన్నారండి, అమ్మ వచ్చే ఎందుకు, ఏ హెల్ప్ లేదు కదా, ఏ సహాయం లేదు కదా, ఎందుకు అక్కడ వచ్చే అమ్మ అంటే, మరి రూతు గారు అలా కాదమ్మా, మరి పుట్టినింటి మెట్టినింటికి వచ్చాను, మళ్ళీ వెనక తిరిగి రావడానికి కాదు కదా, వెళ్ళటానికి కాదు కదా, ఏ కష్టమో శ్రమో బాధో ఇబ్బందో ఏది ఏమైనా సరే ఉండాలి, నిలబడాలి అని అనుకోవడం కూడా చాలా గొప్ప విషయం. మరి ఆ కష్టంలో అలా ఉంటానని తీర్మానం చేసుకుని ఉండడు ద్వారా ఈ రోజున చక్కగా మరి మంచి గృహాన్ని దేవాది దేవుడు అనుగ్రహించారు. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, అందుకే జ్ఞానము, ఈ జ్ఞానం అంటే ఎవరంటే యేసుప్రభు వారి. ఆ యేసుప్రభు వారిని కలిగిన వారు. అందుకే చాలామంది లోకస్తులు అంటారు, ఏంటండి దేవుని బిడ్డలకి ఇంత, ఏంటండి వాళ్ళు ఇంత ధైర్యంగా ఉంటారేంటి? నిజంగా ఇప్పుడు చాలా ధైర్యం చెప్పుకోవాలి రూతు గారు కూడా కదా, చాలా ధైర్యంగా ఉంటారు. ఎందుకు ఏంటి వీళ్ళకి ఇంత పొగరేంటి, ఇంత ధైర్యం ఏంటి, వీళ్ళకి ఇంత గర్వం ఏంటి అనుకుంటారు. పొగరు కాదు, గర్వం కాదు, కానీ ధైర్యము. ఆ ధైర్యం ఎవరంటే యేసయ్యే, అవునా కాదా? క్రైస్తవులకున్న భరోసా, ధైర్యం, అండ బాగా ఎవరంటే ప్రభువారు. తర్వాత మన దైవజనులు, మన సహవాసం, సంఘం, దైవజనులు మనకి ధైర్యం. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. చాలా ధైర్యముగా కుమార్తె ఉండడు ద్వారా, మరి జ్ఞానము కలిగి ప్రభువారిని కలిగి ఉండడు ద్వారా దేవుడు చక్కని గృహాన్ని దేవాది దేవుడు కట్టి ఇచ్చిన ఇల్లు. అదే సిమెంటు ఇసుక తెచ్చి కట్టుకోవాలంటే చాలా కష్టం కదా. మరి మగ మనిషి హెల్ప్ లేనప్పుడు అసలు అది వల్ల పడదు కట్టుకోవడం అనేది. దేవాది దేవుడు కట్టిన గృహాన్ని పెట్టిన పొయ్యి ఇచ్చినట్టుగా దేవాది దేవుడు మంచి గృహాన్ని ఇచ్చారు. చాలా సంతోషము. మరి గృహంలో ఏ రీతిగా మనము జ్ఞానంతో సంపాదించుకున్నారు ఈ గృహాన్ని అంటే ప్రభువుని కలిగి సంపాదించుకున్నారు ఈ గృహాన్ని. సంపాదించుకున్న ఈ గృహాన్ని, పొందుకున్న ఈ గృహంలో మనం ఎలా ఉండాలి అని అంటే బైబిల్ మరి ఏ రీతిగా ఉండాలంటే బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే కీర్తన గ్రంథం తొంభై రెండు అధ్యాయంలో వ్రాయబడింది, యెహోవాను స్తుతించడం మంచిది, మహోన్నతుడ నీ నామమున కీర్తించుట మంచిది. ఇక దేవుడు మన దేవునిలో ఉండుడు ద్వారా, జ్ఞానము ప్రభువారిని కలిగి ఉండుడు ద్వారా మనం పొందుకున్నాం కదా.
ఇంటిని పొందుకున్నాం. పొందుకున్న ఇంటిలో తాను నిలబడ్డాను అనుకున్నాడు, పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎంత పొందుకోవడానికి ఎంత ప్రయాసపడ్డామో పొందుకున్న దాన్ని నిలబెట్టుకోవడానికి అంతకంటే ఎక్కువగా భక్తి జీవితం ఉండాలి, అంతకంటే ఎక్కువగా ప్రార్థనా జీవితం ఉండాలి. అలా మనం మనం మనమే నిలబెట్టుకోలేం కదా, ఏదైనా సరే దేవుడు నిలబెట్టాల్సిందే, అవునా కాదండి? అందుకోసం మనం ఏం చేయాలి? నిలబెట్టేది దేవుడే, చేయవలసింది మనం ఏం చేయాలంటే ఇక్కడ అన్నాడు, యెహోవాను స్తుతించుట మంచిది. ఇప్పటివరకు దేవుడు మనకి ఎన్నో కార్యాలు చేశాడు కదా, ఎన్నో మేలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. పొద్దున్న ఉదయం లేచిన కాడి నుంచి ప్రభువా ఇక ఎంతసేపు ఆదం గారి మీద పోట్లాడడము, గలిబిలి గందరగోళం ఇక వద్దు, అది పక్కన పెట్టేసేయండి, ఇక ఆ విషయాలు ఎత్తుకోవద్దు. కుటుంబంలో మాత్రం దేవుడు ఒక సమయాన్ని ఫిక్స్ చేసి ఉంచుతాడు. ప్రతి మనిషి మారడానికి ఒక సమయం ఫిక్స్ అయి ఉంటుంది, దేవుడు ఫిక్స్ చేసి ఉంచుతాడు. ఆ ఫిక్స్ చేసిన సమయం వచ్చే వరకు ఆ మనిషి మారడు. ఈ లోపు మనము అనవసరంగా వ్యర్థంగా వాదులాట అనేది వ్యర్థం, అది అనవసరమైన పని. ఇక చేయవలసింది ఏంటి, జరగవలసింది ఏంటి, ముందుకు వెళ్ళాల్సిందేంటి, బిడ్డలు ఏ రీతిగా తీర్చిదిద్దాలి, ఇక ఆ ప్లానింగ్లో ఉండటమే తప్ప ఆ మనిషిని కాసేపు అలా పెడదాం, దేవుడు ఖచ్చితంగా మారుస్తాడు. దేవుడు అస్సలు విడిచిపెట్టనే విడిచిపెట్టడు. కానీ ఆ సమయం వరకు వెయిట్ చేయాలి అంతే. అందుకే అన్నాడు ఇక్కడ, ఆ ఇక ఆ విషయాలు కాకోకుండా ఇక ఎంతసేపు నువ్వు మారలా, నువ్వు నేనే చేశాను అనేది వద్దు. ఇక ఆ సమయంలో దేవుడు మార్చుకుంటాడు. మనం మాత్రం ఏం చేయాలంటే దేవుని స్తుతించాలి. దేవా నాకు ఈ ఇల్లు ఇచ్చావయ్యా, ఈ గృహం ఇచ్చావయ్యా, ఈ సమృద్ధి ఇచ్చావు, ఈ దీవెన ఇచ్చావు, ఈ ఆరోగ్యం ఇచ్చావు, ఈ బిడ్డలు ఇచ్చావు, ఈ సహవాసం ఇచ్చావు, ఈ సంఘం ఇచ్చావు, ఈ ఆహారం ఇచ్చావు, ఈ దీవెన ఇచ్చావు అని దేవునికి ఎక్కువగా కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. ఎలాగు చేట యేసుక్రీస్తునందు దేవుని విషయంలో దేవుని చిత్తం ఏంటి అని అంటే స్తోత్రాలే ఆయనకి ఇష్టం. ఏంటిది ఇష్టమండి ఆయనకి? కృతజ్ఞతాస్తుతులు చేయటానికి ప్రీతికరమైన యాగము నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం, thank you. Yes, ప్రీతికరముగా దేవుడు మన గృహాలు మనం ప్రీతికరంగా బ్రతకాలి అంటే ఆయన మనము స్తోత్రాలు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లించాలి. అప్పుడు దేవాది దేవుడు మన గృహములో సమృద్ధిని ఆశీర్వాదాన్ని దేవుడు మనకి దయచేస్తాడు. అలాగే మార్కు సువార్త రెండో అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది కదా, ఇక్కడ యేసుప్రభు కపెర్నహూములోకి వెళ్ళి ఒక గృహంలో ప్రవేశించారు. ప్రవేశించినప్పుడు ఆ గృహంలో చాలామంది వచ్చారు, హాజరయ్యారు ప్రేయర్కి. యేసుప్రభు వాక్యాన్ని బోధిస్తున్నారు. వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అక్కడ ఒక అతన్ని పక్షవాయు పెరాలసిస్ ఉన్న అతన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు యేసుప్రభు వారు వెనకాల చాలామంది వేల కొలది జనసములు ఉంటారు కదా, రాలేకపోయారు, ప్రభువారి దగ్గరికి రాలేకపోయారు. ఎలాగ ఏం చేయాలి, ప్రభువారి దగ్గర తీసుకెళ్ళాలి ఇతను చెప్పేసి ప్రభువారు తిన్నగా స్టేజీ ఉంటే ఆ ఇంటి కప్పు ఎక్కేసేసి కప్పు పెంకులు తీసేసి తిన్నగా స్టేజీ మీద తిన్నగా దించేశారు ఆ మంచాన్ని.
ఎప్పుడైతే మంచాన్ని అలా దించారో యేసు ప్రభువారి కంటే వారి విశ్వాసం చూసి చాలా ఆశ్చర్యం వేసిందంట. ఖాళీ లేకపోతే వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఖాళీ లేదంటే కుర్చీ ఖాళీ లేదంటే, పలకరించలేదంటే, మంచినీళ్ళు ఇవ్వలేదంటే, ఇంకేంటండి ఏదైనా మేలు జరగలేదంటే అలా వచ్చి ఆ ఖాళీ లేదు వెళ్ళిపోదామని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనకి మేలు జరగాలి అంటే అక్కడ చూసినట్లయితే ఇంటి కప్పు కూడా తీసేసి డైరెక్ట్గా ప్రభువారు ముందుకు ఆ మంచాన్ని దించారు. వారి విశ్వాసం చూసి యేసు ప్రభువారు గొప్ప మేలు చేశారు, గొప్ప అద్భుతం చేశారు. మంచం మీద తీసుకొచ్చిన అతన్ని వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాడండి? నడుచుకుంటూ వెళ్ళారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అంటే మన ఇంట్లో స్వస్థత కార్యాలు జరగాలంటే ఇంట్లో వాక్యం వినబడాలి. ఏ వినబడాలండి? ఇంట్లో వాక్యం వినబడాలి. స్వస్థత కార్యాలు అంటే ఆ బలహీనతలు పోవాలి, అలాగే మరి కుటుంబంలో మార్పులు రావాలి, సమస్యలు పోవాలి, ఇబ్బందులు పోవాలి. అవన్నీ కూడా అస్వస్థత కిందే లెక్కే కదా. కరువని, దరిద్రమని, పేదరికమని, మార్పు లేని జీవితం, కష్టాలు, బాధలు, ఇవన్నీ అస్వస్థత కిందే. ఇవన్నీ మారాలి, మార్పు చెందాలి అంటే ఎలా మారుతాయి అని అంటే వాక్యం వినబడాలి. వాక్యం వినబడాలంటే తెల్లలేసిన కాడి నుంచి స్టేజీ పెట్టుకుని మైక్ పట్టుకుని గొట్టాలు పెట్టుకుని వాక్యం చెప్పడం కాదు. వాక్యం వినబడటం అంటే కనీసం మూడు నెలలకోసారి ఆరాధన జరగటము, ఆరు నెలలకోసారి ఆరాధన జరగటము, ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా జరిపించడం. ఈ వాక్యాలు వినబడినప్పుడు, ఆరాధన జరిగినప్పుడు, ప్రేయర్స్ ఇక్కడ జరిగినప్పుడు, చప్పట్లు కొడుతున్నప్పుడు, పాటలు పాడుతున్నప్పుడు, వాద్యాలు వాయిస్తున్నప్పుడు, దేవుని వర్తమానం ఇక్కడ వినబడుతున్నప్పుడు ఇక ఏ చీకటి ఉండదు. ఏ చీకటి లేనప్పుడు ఏముంటది? ఇక దేవుడే ఉంటాడు కదా. దేవుడు ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే, అక్కడ మరియా మార్తలైన లాజరు చనిపోయినప్పుడు అక్కడ మార్త గారు ఒక మాట అంటారు, ప్రభువా నువ్వెక్కడుంటే అసలు ఇక్కడ ఈ నష్టం జరిగేది కాదు కదా అంటారు. అంటే దేవుడు ఉంటే మనకి ఏం జరగదని అర్థమవుతుంది. అక్కడ మనకి నష్టం జరగనే జరగదు. దేవుడు ఉండాలంటే వాక్యం వినబడాలి, ఆరాధన జరగాలి, అప్పుడు దేవుడు ఉంటాడు. దేవుడు ఉన్నప్పుడు నష్టం జరగదు, ఇక మేలులే జరుగుతాయి. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఖచ్చితంగా చిన్నగా దైవజనుల ఫ్యామిలీ ఇక్కడ అయ్యగారి ఫ్యామిలీనైనా పిలుచుకుని చిన్నగానైనా కనీసం మూడు నెలలకు ఒకసారైనా చిన్నగా సింపుల్గా ఆరాధన జరిపించండి, చాలా బాగుంటుందండి. ఎందుకంటే మేము నెల నెల ఆరాధన పెట్టుడు ద్వారా నెల నెల అక్కడ పాటలు, ప్రార్థన, వాక్యము, విజ్ఞాపన జరుగుతున్నప్పుడు ఇక మన కుటుంబంలో తొడవగా తొడవగా ఏమైపోద్ది? ఇల్లు క్లీన్ అయిపోద్దా? నీట్గా అయిపోద్ది కదా. అదే తొడవకుండా ఉంచండి, దుమ్ము పేరిపోద్ది. అలాగే ఆరాధన జరగ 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 ఎలా ఉంటుంది? క్లియర్ అయిపోద్ది. ఇక ఏ సమస్య కూడా ఉండదు, క్లియర్ అయిపోద్ది. దేవునికి స్తోత్రం. Thank you. Yes, అదే బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మరి ఇంకా మన గృహంలో ఇలా ఆరాధన జరిగిపోవాలి. అట్లాగే మన గృహంలో మరి అదే మత్తయి సువార్తలో వ్రాయబడి ఉంటుంది, మన గృహంలో శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటి వచనంలో ప్రార్థన ఎక్కువ చేయాలి. మనం ఏం చేయాలండి? ఎక్కువగా ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలండి.
దేవుడిచ్చిన గృహంలో మరి ముసలమ్మ ముచ్చట్లో ఏదేదో కాదు, తగాదాలు, గొడవలు, గలిబిళ్ళు, సీరియళ్ళు, ఇంకేంటండి ఇటువంటివి కాదండి. ఎక్కువగా ప్రార్థన వినబడాలి మన ఇంట్లో నుంచి. దుష్టుడికి ప్రార్థన అంటే భయం. దుష్టుడికి ఏంటండి ప్రార్థన అంటే వాడికి చాలా భయం, స్తుతులంటే వాడికి భయం, పాటలంటే వాడికి భయం, దేవుడు అంటే వాడికి భయము, అలాగే సమాధానం అంటే వాడికి భయము. వాడిని భయపెట్టాలంటే కర్ర పట్టుకుని నుంచుంటానంటే వాడు భయపడు, వాడు మనకు కనపడు కదా, కనపడ్డు. కర్ర పట్టుకుని నుంచోటం కాదు కానీ ప్రార్థన ఖడ్గము చేత పట్టుకొని నిలబడాలి. అప్పుడు దుష్టుని మనం జయించగలుగుతాము. దేవునికి స్తోత్రం. Thank you. శిష్యులు ప్రార్థన చేయలేదు, వాళ్ళు చెదిరిపోయే పరిస్థితి వచ్చింది. అలాగే సహోదరి కుటుంబంలో ఎక్కువగా ప్రార్థన వినబడాలి, స్తుతులు వినబడాలి, పాటలు వినబడాలి, కుటుంబంలో సమాధానం ఉండాలి, ఐక్యత ఉండాలి, వాక్యం ఉండాలి, ఆరాధన ఉండాలి, దైవజనులు మన ఇంటికి రావాలి. అలా వచ్చి దేవుని మనం ఘనపరుస్తున్నప్పుడు మన కుటుంబంలో సమృద్ధి, ఆశీర్వాదాలు, దీవెనలు కలుగుతాయి. కుటుంబంలో కూడా ఎటువంటి గలిబిలు పడకుండా చక్కగా సమాధానంగా ఉండండి, అలాగే ఐక్యతగా ఉండండి. చక్కగా ప్రతి శనివారం ఆరు దేవుని సన్నిధికి వెళ్ళండి. మరి ఇల్లు కట్టుకోలేనా కట్టుకోలేనప్పుడు వెళ్ళాము, ఇక ఇల్లు వచ్చేసింది, ఇక ఇంట్లో ప్రశాంతంగా పడుకుంటాం అనేది కాదు. ఎందుకంటే దేవుని సన్నిధికి వెళ్ళబట్టే కదా మనం ఇలా పొందుకుంటున్నాం. అది అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఎలా చేసామో భక్తి అలాగే చేయాలి, అంతకంటే ఎక్కువగా చేయాలి. అందుకే సామెతల గ్రంథంలో వ్రాయబడింది కదా పద్నాలుగు అధ్యాయం పదకొండవ వచనంలో, జ్ఞానవంతురాలు తన ఇల్లు, క్షమించండి, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతులు గుడారము వర్ధిల్లును. అంటే చూడండి, భక్తిహీనతగా ఉంటే ఎంత పెద్ద ఇల్లు అయినా ఏమైపోద్ది? నిర్మూలం. అంటే ఎంత పెద్ద ఇంట్లోనైనా నువ్వు భక్తి చేయకపోతే వేస్ట్, ప్రయోజనం లేదు. అదే నువ్వు భక్తి చెయ్యి, చిన్న ఇల్లు చిన్న గుడారమైన ఎలా ఉంటుంది? అబ్బో బహుగా అభివృద్ధి అవుతుందంట. దేవునికి స్తోత్రం. Thank you. Yes, బహుగా అభివృద్ధి అవుతుంది. అలాగే అబ్రహాము చిన్న డేరాలో ఉన్న అబ్రహాము భక్తి చేశాడు, ఎంత డెవలప్ అయ్యాడండి, ఎంత దీవించబడ్డాడు. అలాగే చూసినట్లయితే లోతు ఎక్కడండి, సొదొమ గొమొర్రా అంటే మంచి సిటీ, మంచి పచ్చదనం, మంచి అభివృద్ధి కలిగిన దేశంలో ఉన్నాడు. కానీ భక్తి ఉందా? భక్తి లేదు. కానీ ఏమైపోయింది? నిర్మూలమైపోయింది. వాక్య భాగం ఎంత స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అలాగే నిజంగా చూసినట్లయితే రూతు గారు వారి కుటుంబ సభ్యులు కూడా ఇదిగో భక్తి కలిగి, దేవుని కలిగి, ప్రార్థన కలిగి, విశ్వాసం కలిగి, భయభక్తులు కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి చక్కగా దేవుణ్ణి, దైవజనుల్ని, సంఘాన్ని అంటు పెట్టుకుని ఉండండి. దేవుడు మీకు ఏ లోటు చేయడు, ఎటువంటి కష్ట నష్టాలు రావు.
ఇప్పటివరకు చక్కగా అలా ఉండబట్టే దేవుడు మిమ్మల్ని దీవించి ఆస్వాదించారు. ఇంకా రూతు గారు ఏమాత్రం బలహీనపడొద్దు. భర్త గారి సపోర్ట్ లేకపోయినా గృహప్రవేశాన్ని చేసేస్తున్నామంటే చాలా సంతోషం. మీకున్న ధైర్యాన్ని నేను చాలా మెచ్చుకున్నాను. అలానే భర్త గారిని తీసేయమని కాదు, సహకరించకపోయినా ఇదేదో భర్త గారు రా రావట్లే రాకపోయినా పుట్టింటికి వెళ్తున్నాను అనేది గొప్ప విషయం కాదు. భర్త గారు సహకరించకపోయినా దేవుడి పని చేస్తాను అనేది చాలా గొప్ప విషయం. అది చాలా అద్భుతం అనమాట. అలా చేస్తున్నారు, చాలా సంతోషం. ఇంకా మీరు ధైర్యంగా ఉండండి అమ్మ రూతు గారు, చాలా ధైర్యంగా ఉండండి, బలముగా ఉండండి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. తోడుగా ఉన్నాడు కాబట్టి నిన్ను నీ బిడ్డలు అన్యాయం చేయకుండా చక్కని ఇంట్లో దేవుడు నిన్ను పెట్టాడు. ఎప్పుడు కూడా దేవుడిని విడిచిపెట్టొద్దు, సంఘాన్ని, దైవజనుల్ని, భక్తిని విడిచిపెట్టని విడిచిపెట్టొద్దు. ఇది అంటు పెట్టుకుని ఉంటే ఆ మనిషిని మార్చి కూర్చోబెడతాడు. మనిషి దేవుడు ఖచ్చితంగా మారుస్తాడు. కనుక మీరు ధైర్యంగా ఉండండి, విశ్వాసంగా ఉండండి. పిల్లల్ని కూడా చక్కగా, ఆ మనిషి అలా ఉన్నాడు కాబట్టి పిల్లల్ని చక్కగా భయభక్తుల్లో భక్తిలో పెంచండి. దేవుడు నిన్ను, నీ బిడ్డల్ని, నీ భర్తను కూడా కలిపి హ్యాపీగా, సంతోషంగా, ఆనందకరంగా దేవాది దేవుడు నిలబెడతాడని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. దేవునికి స్తోత్రం. ఒక్క విషయం ఏంటంటే మరలా సంవత్సరం ఈ గృహప్రవేశం కోవటం కల్లా మరి కుటుంబ సభ్యులందరూ ఉండాలి, ఆదాం గారు కూడా మారాలి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. ఈ కుటుంబం చక్కగా కలిసి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. మళ్ళీ సంవత్సరం కోటలు ఆయన కూడా సాక్ష్యం చెప్పాలి. దేవుడు అలా మార్చాలంతే. దేవుడు ఖచ్చితంగా మారుస్తాడు. మన ప్రయత్నం, మన విశ్వాసం వ్యర్థం కానీ కాదు, దేవుడు మారుస్తాడు. రూతు గారు బహుధైర్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలు చెప్పి ముగిసిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.